గారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు. నా పక్కన నిల్చున్న సహోదరి పేరు నా పక్కన నిల్చున్న సహోదరి పేరు దుర్గా, నారాయణపురం గ్రామం నుండి వస్తున్నారు. ఈమె కోడలికి బిడ్డలు లేకపోతే ఎవరో చెప్పారంట, మన పక్కనే దేవుడు మాట్లాడుతున్నాడు, నారాయణ నారాయణపురం పక్కనే కైకరం, అక్కడ దేవుడు ఉన్నాడు ఆ స్థలం చెప్పగా నమ్మి కోడలను తీసుకొని ఇక్కడికి రావడం జరిగిందంట. నాలుగో తైలాభిషేక ప్రార్థన మొదటిసారి వచ్చి ఒక ఫలం తీసుకుందంట. రెండవ నెలలో మళ్ళీ నాలుగో శనివారం ఒక ఫలం తీసుకుందంట. ఆ వెంటనే గర్భవతిగా మారిందంట.
ఆమేన్.
చప్పట్లు కొడదాం బిగ్గరగా. రెండు ఫలాలు పుచ్చుకున్న తర్వాత నా కోడలు ఇక్కడ గర్భం ధరించిందండి. ఇక్కడ నిజమైన దేవుడు ఉన్నాడండి, అద్భుతం అండి.
ఆమేన్.
అది మామూలు ఫలము కాదు, దేవుడిచ్చే పండు, అది గర్భ ఫలమని తల్లి సహోదరి సాక్ష్యం చెప్తాం బిగ్గరగా.
ఆమేన్. ఆమేన్.
అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఒళ్ళు నుంచి ఆవిడ శరీరంలో ఒక ఎలర్జీ ఉందట, ఒళ్ళు మంట, విపరీతమైన మంట అట. ఎన్నో మందులు వాడినా తగ్గలేదంట. నలభై ఏళ్ళ నుంచి ఆవిడ అస్తమానం కోడల దగ్గర వీళ్ళ అమ్మగారు అనేవారంట, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇంకా నేను ఎందులో దూకి చచ్చిపోవడం గ్యారెంటీగా జరుగుతుంది, నా వల్ల కాదని ముప్పై ఏళ్ళ నుంచి చెప్తుంటే ఏమన్నారంట, కాదు కాదు యెహోవాగ్నిజ్వాల ప్రేయర్ మినిస్ట్రీలో ప్రార్థన చేద్దాం, అక్కడ తైలం ఇస్తున్నారు, ఆ తైలం రాచుకో, తగ్గకపోతే అప్పుడు చచ్చిపోతావు అన్నట్టుగా చెప్తే తైలం పట్టుకెళ్ళి మొత్తం ఎలా
ఆమేన్.
వావ్, చప్పట్లు.
నలభై ఏళ్ళ నుంచి ఉన్న ఎలర్జీని మొత్తం దేవుడు పూర్తిగా తొలగించాడంట.
ఆమేన్.
చూసారా ఎంత అద్భుత కార్యం చేశారో. అలాగే ఇంకొక సాక్ష్యం ఏమంటుంది, అయ్యా నువ్వు మా భార్యాభర్తలు బతుకుదాకి మాకు ఒక చిన్న వ్యాపారం ఇస్తావా, మేము బలహీనతలో ఉన్నాం, కొద్దిగా అప్పులో ఉన్నాం, తొమ్మిది లక్షల అప్పులో ఉన్నారంట. అప్పటికి తొమ్మిది లక్షలు అప్పు అయిపోయింది అని అంటే దేవుడు ఈవిడికి అన్నారంట, నువ్వు పన్నెండు వారాలు తిరుగు, నీ అప్పు బాధలు నిన్ను విడిపిస్తానంటే పన్నెండు వారాలు తిరిగితే తొమ్మిది లక్షల అప్పు తీరిపోయిందంట.
ఆమేన్.
వావ్,
స్తోత్రం.
పన్నెండో
ఫోటో.
చప్పట్లు కొడదాం.
పన్నెండో వారంలోనే తొమ్మిది లక్షలు నా చేతికి వచ్చింది, అప్పు తీరిపోయిందయ్యా, మేము బ్రతకడం అదొక కార్యం.
ఆమేన్. ఆమేన్.
మళ్ళీ అన్నారంట, ఏమన్నదంట, అయ్యా ఇప్పుడు మాకు అప్పు తీర్చేసావు కదా, బ్రతకడానికి మార్గం చూపించానంటే దేవుడు అయ్యగారితో మాట్లాడి ఒక చిన్న చికెన్ షాప్ పెట్టారంట.
ఆమేన్.
వ్యతిరేకులందరూ ఇక్కడ వద్దన్నారంట. అయినా దేవుడితో అన్నదంట, నువ్వు ఉన్న స్థలంలో కదా మాకు షాప్ పెట్టించు, మమ్మల్ని ఇక్కడ డెవలప్ చేయనంటే మొన్న ఆదివారం షాప్ పెట్టారంట. ఎవరెవరైతే వద్దన్నారో వాళ్ళే వచ్చి చికెన్ కొనుక్కున్నారంట.
ఆమేన్.
చప్పట్లు కొడదాం, మాకు అన్ని కార్యాలు ఈ స్థలంలో జరిగాయని తల్లి చెప్తుంది. కాబట్టి మరొకసారి బిగ్గరగా చప్పట్లు కొడితే దేవుని.